హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు నేను ఈవినింగు పొంగనాలు పోస్తున్నాను. చాలా బాగుంటాయి ఇవి. బియ్యం పిండితో దోశ పిండి చేస్తాం కదా, బియ్యంతోనే తయారు చేస్తాం ఈ ప్యాటర్ను. దోశకి ఎలా చేస్తామో అలాగే నాలుగు గంటలు నానబెట్టి మిక్సీకి వేసేయడమే, గ్రైండర్కైనా వేసుకోవచ్చు. దాంతో ఉల్లిపాయలు, క్యారెట్, కొత్తిమీర తురుము, కొంచెం పప్పు నానబెట్టిన పప్పు అన్నీ వేసేసి, ఇది పచ్చిమిర్చి పేస్టు, పసుపు, సాల్టు అన్నీ వేసి బాగా కలపాలండి. కొంచెం జీలకర్ర కూడా వేయాలి. సాల్ట్ వేసి పసుపు కూడా వేయాలి. కరివేపాకు, కొత్తిమీర అన్నీ బాగా సన్నగా తరిగి వేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ చల్లని వాతావరణంలో వేడి వేడి పొంగనాలు తింటే చాలా బాగుంటాయి. పసుపు కూడా వేయాలి, కొంచెం జీలకర్ర వేయాలి. అన్నీ వేసి బాగా కలపాలన్నమాట. కొంచెం లైట్గా సోడా పొడి కూడా వేస్తాను నేను, కలర్ బాగా వస్తాయన్నమాట సోడా పొడి వేస్తే. కొంచెం సోడా పొడి వేసి బాగా కలిపి ఇంకా స్టవ్ మీద పెన్నం పెట్టేసి అది వేడెక్కినాక ఇంకా పోయాలన్నమాట. ఎంతో ఈజీ అండి అసలు. దోసపిండి ఇంట్లో ఉంటే ఈజీగా వేసేయచ్చు ఈ పొంగనాల పిండి తయారు చేసుకొని. మనం ఏవి కావాలన్నా అన్నీ వేసుకోవచ్చండి, హెల్తీగా బాగా ఉంటుంది అసలు. బీన్స్ కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు ఉంటే, ఉల్లికాయ కాడ ఉల్లిపాయ కాడలు కూడా వేసుకోవచ్చు అనమాట. ఉల్లి కొవ్వులు అంటారు కదా అవి అవి కూడా చాలా బాగుంటాయి దీంతో వేసుకుంటే. నేను లేవు కాబట్టి వేయలేదు. ఆ గోళం పెట్టేసి స్టవ్ మీద అది హీట్ ఎక్కిన తర్వాత వేసేయడమే అండి అసలు. పొంగనాలన్నీ వేసేసి మూత పెట్టేయాలన్నమాట. మంచిగా బాగా మంచిగా పొంగుతాయన్నమాట. మూత పెడితే ఆ స్టీమ్కి చూడండి బాగా వచ్చాయి. ఇప్పుడు దాన్ని తిరగదిప్పాలన్నమాట. చూడండి ఎంత బాగా కాలాయి, ఎర్రగా కాలింది, బాగా కరకరలాడుతూ ఉంటాయండి అసలు. వేడి వేడివి తినాలి, చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. గుంత పొంగనాలు ఎంతో టేస్టీగా తయారైపోయాయి. ఇంకా తినడానికి రెడీ అన్నమాట. వేడి వేడి గుంత పొంగనాలు రెడీ. మనకి ఏవి కావాలన్నా కూరగాయలన్నీ కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చండి. చిన్న పీసులుగా కట్ చేసేస్తే బాగా ఉడికిపోతాయి అన్నమాట. సన్నని మంట మీద చేస్తాం కాబట్టి గుంత పొంగనాలు బాగా ఉడికి మంచిగా ఉంటుందన్నమాట టేస్టు. ఎంతో హెల్దీ గుంత పొంగనాలు, రుచికరమైన వేడి వేడి గుంత పొంగనాలు రెడీ. తినేద్దామా ఇంకా?
నేను టమోటా చట్నీతో తింటానండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎర్రకారంతో కూడా తినొచ్చు, మన ఇష్టం అండి. పచ్చడి ఏదైనా వేసుకొని తినొచ్చు, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు. నేను మా ఇంట్లో అయితే టమోటా పచ్చడి ఇది చాలా ఫేవరెట్ అండి. చాలా చాలా టేస్టీగా వచ్చాయి. Thank you for watching my video.